రైతులు బియ్యం పండిస్తలేరు, రైతులు వడ్లు పండిస్తున్నారు. వడ్లను కొనుగోలు కనీస మద్దతు ధరించి కొనుగోలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలది. కొన్న తర్వాత బియ్యం చేసుకుంటారా, దయ్యం చేసుకుంటారా, పారబాయిల్డ్ రైస్ చేసుకుంటారా, రా రైస్ చేసుకుంటారా, మీరు మీ నెత్తి మీద కొట్టుకుంటారా, అది మీ సమస్య. మీరు లాభానికి అమ్ముకుంటారా, నష్టానికి మీరు తుట్టిపోతారా, ఇది రైతు సమస్య కాదు. రైతు పండించిన పంట ఏదైనా కనీసం మద్దతు ధర చట్టంలో ఏదైతే ఉందో కనీసం మద్దతు ధర నిర్ణయించిన ఏ పంటనైనా పండించిన రైతు అమ్ముకుంటున్న చివరి గింజ వరకు రాష్ట్ర ప్రభుత్వము సేకరణ జరపాల్సిందే. సేకరణ చేసిన ధాన్యాన్ని కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చుకుంటుందా, ఎఫ్సిఐకి ఇచ్చుకుంటుందా, ఇతర దేశాలకు ఎగుమతి చేసుకుంటుందా, లేదా వీటిని మిల్లింగ్ చేయించి రైతులకు ఉచితంగా పంచిపెడుతుందా, అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క విచక్షణ అధికారము. ఇవాళ రైతులు పండించింది వడ్లు పంతొమ్మిది వందల అరవై రూపాయల కనీస మద్దతు ధరించి కొనాల్సింది రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత. ఐకేపీ కేంద్రాలు తెరవాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే, వడ్లు కొనాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే, గోనె బస్తాలు కొనాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే, రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సింది రాష్ట్ర ప్రభుత్వమే. ఇన్ని పనులు రాష్ట్ర ప్రభుత్వం చేసినప్పుడు ఐకేపీ కేంద్రాలు ఎప్పుడైనా ఇవ్వడానికి కేంద్ర మంత్రి వచ్చి ప్రారంభించిండా? టీఆర్ఎస్ ఎంపీపీలు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలే కదా ఏడున్నర సంవత్సరాలు ఐకేపీ కేంద్రాలను తెరిచి మేము వడ్లు కొంటున్నాం. ఇదే కేసీఆర్ చెప్పిండు కదా, మీరు కోటి ఎకరాలలో వరి పండించండి, నేను కొంటా, కేసీఆర్ బతికే ఉన్నాడు, కేసీఆర్ చావలేదు అన్నాడు కదా అసెంబ్లీలో. చెప్పలే కేసీఆర్? కేసీఆర్ బతుకున్నంత వరకు రైతులకు ఎలాంటి కష్టం రాదు, కేసీఆర్ ఇంకా బతికే ఉన్నాడు, రైతులు ఎవరు అసలు ఆలోచన చేయాల్సిన అవసరం లేదని చెప్పిండు కదా. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కొనాలంటున్న ప్రశాంత్ రెడ్డి గారికి కేసీఆర్ గారు బతికే ఉన్నారన్న సంగతి తెలియదా? కేసీఆర్ గారు ఉన్నాక ఇంకా రైతులకెందుకు కష్టము? ఇప్పుడు వీళ్ళు వీళ్ళని చూపించి వాళ్ళు, వాళ్ళని చూపించి వీళ్ళు తప్పించుకోవాలనుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని నువ్వు కేంద్ర ప్రభుత్వంతో నువ్వు ఎట్లొప్పిస్తావు ఒప్పి. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొనాలంటున్నారు కదా, మంచిది. కేంద్ర ప్రభుత్వం ఇవాళ కొననన్నది కదా, నీ నిరసన కార్యక్రమం ఏంది? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేస్తాడా చెప్పు, ఏర్పాట్లు మేము చేస్తాం. అసలు ఇంత తీవ్రమైన సమస్య, నలభై లక్షల ఎకరాల వరి పండించిన రైతుల యొక్క సమస్య అత్యంత తీవ్రమైన సమస్య. వానకాలంలోనే కల్లాలలో కుప్పల మీద గుండెలాగి రైతులు చచ్చిపోయారు. నిజంగానే రైతుల పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి పట్టింపు ఉంటే కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ ఎందుకు ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకెళ్లి ప్రధానమంత్రిని నిలదీయలేదు? ఎందుకు నిన్న పీయూష్ గోయల్ గారి దగ్గరికి వెళ్ళిన మంత్రుల బృందంలో ఈ కుటుంబం సభ్యులు లేరు?
మిగతా మంత్రులను ఢిల్లీలో బంట్రోతుల కింద చూస్తున్నారు. చప్రాశుల కంటే హీనంగా చూస్తుంది కేంద్ర ప్రభుత్వం పోయిన మంత్రులను. ఇంత తీవ్రమైన సమస్య మీద నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని అడుగుతున్నా, ఈ సమస్యల తీవ్రత ఉందా లేదా? లక్షలాది మంది రైతుల యొక్క జీవితాలు ఈ వడ్ల కొనుగోలుకు ముడిపడి ఉన్నదా లేదా? ఇంత తీవ్రమైన సమస్య ఉన్నప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వచ్చి వారం రోజులు కూర్చొని అవసరమైతే కేంద్ర మంత్రులందరినీ కలిసి, ప్రధానమంత్రిని కలిసి రైతులకు వచ్చిన కష్టాన్ని, వడ్ల కొనుగోలు సంక్షోభాన్ని పరిష్కరించడానికి కేసీఆర్ గారు ఎందుకు ప్రయత్నం చేస్తలేరు? కనీసం ఈ మంత్రివర్గ బృందంలో హరీష్ రావు గారు కానీ కేటీఆర్ గారు కానీ ఎందుకు లేరు? కేటీఆర్ ఏమో విహారయాత్రలకు వెళ్తాడు విదేశీ పర్యటనలకు, హరీష్ రావు గారేమో ఊర్లు పట్టుకొని తిరుగుతాడు, కేసీఆర్ గారేమో ఫామ్ హౌస్ లో పడుకుంటాడు. అంటే వీళ్ళు ఈ రకమైన వ్యవహార శైలిని ప్రదర్శిస్తూ ఇది రైతు ప్రభుత్వం అని, కేసీఆర్ బ్రతికే ఉన్నాడు, రైతులకు ఏ కష్టం రాదని, ఇలాంటి ప్రకటనలకు రైతుల కష్టాలు తీర్చవు. ఇప్పటికైనా ఒకరి మీద ఒకరు అభాండం మోపి తప్పించుకోవాలని చూస్తే కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు.